లాయర్లకు ఉపశమనం. తల్లిని దారుణంగా పొడిచి చంపిన వ్యక్తికి మరణశిక్ష కోరినట్లు జాబెర్ అల్హమౌద్. అల్సియాసా అరబ్ టైమ్స్ సిబ్బంది. కువైట్ సిటీ, మే ఇరవై రెండు. క్రిమినల్ కోర్ట్ సెషన్లో Jahra prosecution deputy director Mohammed Talal Alhajri ప్రాతినిధ్యం వహిస్తున్న పబ్లిక్ ప్రాసిక్యూషన్ సబా అల్సలేంలో తన తల్లిని దారుణంగా పొడిచి చంపి తన తమ్ముడికి తీవ్ర గాయాలు చేసినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న కువైట్ పౌరుడికి గరిష్ట శిక్ష మరణశిక్షను కోరింది. సంఘటన జరిగిన రోజు ఉదయం ఆరు గంటలు గంటలకు సబా అల్ సలేంలో ఒక ఇంటిలో హత్య జరిగినట్లు అంతర్గత మంత్రిత్వ శాఖ ఆపరేషన్స్ రూమ్కు నివేదించబడింది. భద్రతా సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకున్నారు. అక్కడ వారు లివింగ్ రూంలో ఒక మహిళ మృతదేహాన్ని, తీవ్రంగా గాయపడిన ఒక చిన్నారిని మరియు మహిళ మృతదేహం పక్కన కత్తి పట్టుకుని కూర్చున్న ఒక వ్యక్తిని కనుగొన్నారు. నిందితుడు సంఘటన స్థలంలోనే తన తల్లిని మరియు సోదరుడిని పొడిచినట్లు ఒప్పుకున్నట్లు సమాచారం. తదుపరి విచారణలో ఇరవై ఎనిమిది ఏళ్ల నిందితుడికి మాదకద్రవ్యాల వాడకం మరియు స్వాధీనం సంబంధిత పూర్వ నేర చరిత్ర ఉందని వెల్లడైంది. సంఘటన జరిగిన రోజుకు కేవలం మూడు వారాల ముందు అతను జైలు నుండి విడుదలయ్యాడు. లాయర్లకు ఉపశమనం. ప్రజాపనుల శాఖ మంత్రి డాక్టర్ నౌరా అల్మషాన్ గురించి తప్పుడు వార్తలను ప్రచురించినట్లు అభియోగాలు మోపబడిన ఇద్దరు లాయర్లకు కోర్ట్ ఆఫ్ అప్పీల్స్ విధించిన ఒక సంవత్సరం జైలు శిక్షను కోర్ట్ ఆఫ్ క్యాసేషన్ రద్దు చేసింది. బదులుగా కోర్టు శిక్షను ప్రకటించకుండా నిరాకరించింది మరియు నిందితులు మంచి ప్రవర్తనను కొనసాగించాలని ఆదేశించింది. ఈ కేసు స్టేట్ సెక్యూరిటీ కేసుగా వర్గీకరించబడింది. ఎక్స్ ప్లాట్ఫారంలో మంత్రి గురించి తప్పుడు సమాచారం ఉన్నట్లు భావించిన పోస్టుల కోసం కోర్ట్ ఆఫ్ అప్పీల్స్ గతంలో న్యాయవాదులకు ఒక సంవత్సరం కఠిన కారాగార శిక్ష విధించింది. పబ్లిక్ ప్రాసిక్యూషన్ చేసిన విచారణలో ఇద్దరు నిందితులు వారిపై మోపబడిన ఆరోపణలను ఖండించారు.